ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, అనుదిన వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి వాక్య ధ్యానముగా అపోస్తుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. వారు విడుదల నుండి తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలన్నిటినీ వారికి తెలిపిరి. వారు విని ఏక మనసుతో దేవునికి ఇట్లు ప్రార్థన బిగ్గరగా మొరపెట్టిరి. నాథా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడవు. అన్యజనులు ఎలా అల్లరి అల్లరి చేసిరి? ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి? ప్రభు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచిరి, అధికారులను ఏకముగా కూడుకొనిరి అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడును అయిన దావీదు నోట పలికించితివి. ఏవి జరగవలెనని నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించెనో వాటి అన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా హేరోదును పొంతి పిలాతును అన్యజనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకొనిరి. ప్రభువా, ఈ సమయమునందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసునామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచియుండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించునట్లు అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగానే వారు కూడియున్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. విశ్వసించిన వారందరూ ఏకహృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు. వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను. భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఎవనికిని కొదువలేకపోయెను. కుప్రలో పుట్టిన లేవీయుడగు యోసేపు అను ఒక ఒకడు ఉండెను. ఇతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టి ఉండిరి. ఇతడు భూమి గలవాడై ఉండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. ఆమేన్.
ప్రియమైన దేవుని పిల్లలారా, చదువుకున్న ఈ లేఖనం నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవ, సర్వోన్నతుడా, సజీవుడా, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలమున మీరు మాకిచ్చిన ఈ లేఖనమును మా కొరకు దీవించమని, సర్వమును మాకు మీరే బోధించి నేర్పించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని పిల్లలారా, గతించిన దినముల నుండి మనము అపోస్తుల యొక్క మరి పరిశుద్ధాత్మతో నిండిన వారై అపోస్తుల యొక్క పరిచర్య, ఆది సంఘం యొక్క స్థితిగతులను మనము మరి ధ్యానం చేస్తూ వస్తున్నాం. సంఘమునకు ఉండవలసినటువంటి లక్షణాలు, సంఘములో చేర్చబడినటువంటి విశ్వాసకు ఉండవలసినటువంటి లక్షణాలు మరి అనేకములుగా మనము మరి ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాము. మరి నిన్నటి దినాన మరి వారు మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని మరి సన్హెద్రి సభ ఎదుట వారు సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ సాక్ష్యమును విన్నటువంటి ఆ యొక్క ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు మరి భయకంపితులై ప్రజలకు మరి భయపడి వారి యందు ఏ దోషము కూడా కనబడకుండా కనబడలేదని మరి వారిని విడిచి విడుదల చేసినట్లుగా మనం చూడగలం. ఎప్పుడైతే వారు విడుదల నొందారో వారు మరి సంఘము దగ్గరికి వచ్చి సంఘముతో జరిగిన విషయాలన్నిటిని చెప్పినప్పుడు వారు ప్రార్థన చేస్తారు. ఏమన్నా తెలుసా? వారు ఏక మనసుతో దేవునికి ఇట్లు బిగ్గరగా ప్రార్థించారంటండి. నాదా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడవు. ఈ రీతిగా అన్యజనులు ఎలా అల్లరి లేపుతున్నారు, సమస్తమును చేసిన వాడవు నీవే కదా అని దేవునికి ప్రార్థన చేశారు. ఏ రీతిగానంటే ఏక మనసుతో. ప్రియదేవుని పిల్లలారా, ఈ రోజున సంఘములో చేర్చబడినటువంటి నీవు సంఘములో మరి పరిశుద్ధాత్మ ద్వారా మరి దేవుడు జరిగిస్తున్నటువంటి కార్యాలను, ఆశ్చర్యమైనటువంటి అద్భుతమైనటువంటి విషయాలను మరి తెలుసుకున్నటువంటి సంఘములో ఉన్నటువంటి నీవు దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడాలని, దేవుడే మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నాడని గుర్తించకుండా మరి సంఘములో చేర్చబడినటువంటి అనేక మంది ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. దేవుని కార్యాల మీద వారి మనసు పెట్టకుండా ఈ లోక కార్యాల మీద తమ మనసులను పెడుతూ దేవుని యొక్క ఆశ్చర్యమైనటువంటి అద్భుతమైనటువంటి మరి ఆ యొక్క ఆశీర్వాదాలను వారు పొందుకోకుండా మరి ఉంటూ ఉన్నారు. ఈ రోజున మనం చూసినట్లయితే సంఘములో పరిశుద్ధత అనేటువంటిది కనిపించటం లేదు. సంఘములో ఉన్నటువంటి విశ్వాసులలో మరి వాక్యం పట్ల ఆసక్తి సన్నగిలుతా ఉంది. మరి ఆ దినాన్న మరి శ్రమ వచ్చినప్పుడు మరి అపోస్తులు ఏ రీతిగా అయితే మరి సన్హెద్రి సభ అంటే అది చాలా ప్రశస్తమైనటువంటి ప్రదేశం. మరి ఆ సభ ఒక తీర్మానం చేస్తే అది తప్పకుండా అమలు జరిగేటువంటి ఆ ఆ సన్నివేశాలలో, ఆ యొక్క పరిస్థితులలో కూడా వారు యేసు ప్రభువుని మరి మరి ఆయన యొక్క పునరుత్థానమును గురించి వారు మరి గంభీరంగా ప్రకటించారు. దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట ముఖ్యమా మేలా అని ప్రశ్నించగలిగేటువంటి స్థితికి వారు ఎదిగారు. ఎందుచేతనంటే పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వారై వారు సంఘములో అంతకంతకు మరి ఎదుగుతూ వచ్చారు. సంఘములో ఉన్నటువంటి ప్రతి వారు కూడా ఏకమనస్సు ఏకమనస్సు కలిగి బ్రతికారు. సంఘమంతా కూడా మరి ఏకముగా కూడి ఎడతెగక ప్రార్థన చేయుటలో వారు ఎంతగానో మరి మరి కూడుకుంటూ ఉన్నారు. ఎంతగానో వారు అభివృద్ధి చెందుతూ వచ్చారు. అందుకనే ఆది సంఘములో దేవుడు పరిశుద్ధాత్మను మరి ఎప్పటికప్పుడు కృమ్మరిస్తూ వారిని బలముతో నింపుతూ కృపతో నింపుతూ వస్తూ ఉండేవారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈనాటి సంఘాలను, సహవాసములో ఉన్న సహవాసపు మరి విశ్వాసులను మనము ఆలోచన చేసినట్లయితే సంఘములోనే ఉంటూ ఉన్నారు, కానీ ఆత్మ కలిగిన వారి బ్రతకడం లేదు. సంఘములోనే మరి అనేక కార్యాలలో పాల్గొంటూ ఉన్నారు తప్ప వారు హృదయము మరి దేవునికి దూరముగా ఉంటా ఉంది. వారు ఏక మనసు అనేటువంటిది సాధించలేకపోతూ ఉన్నారు. సంఘములో మరి వంద మంది సభ్యులుంటే వంద మంది సభ్యులు కూడా వేరు వేరు మనస్తత్వాలతో, వేరు వేరు మనస్సులతో వారు సంఘములో మరి జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఆది సంఘము ఆ రీతిగా బ్రతకలేదు. వారు ఏకముగా కూడటం, ఏక మనసుతో ప్రార్థన చేయటం అలవాటు చేసుకున్నారు. వారు తమకు కలిగి ఉన్నది ఏది కూడా తమది అని వారు ఎప్పుడు భావించలేదు. వారికి ఉన్నటువంటి సమస్తాన్ని కూడా దేవునిదే అని వారు భావించేవారు. సంఘములో ఎవరికైనా అక్రత ఉంటే, కొరత ఉంటే వారికి ఉన్నటువంటి దాన్ని నమ్మి దాన్ని తెచ్చి అపోస్తులకు ఇస్తే అపోస్తులు ఆ సంఘములో చేర్చబడిన మరి ఆ బిడ్డలకు, విశ్వాసులకు దానిని పంచిపెడుతూ ఎవరికి కూడా ఇది లేదు అనేటువంటిది లేకుండా ఆనాటి సంఘాన్ని పోషిస్తూ సంఘాన్ని నడిపిస్తూ వచ్చారు. నేటి దినాలలో మనం చూసినట్లయితే మరి ఆదిలో చిన్నగా ఉన్నటువంటి పరిస్థితి సంఘము మరి అంతకంతకు దేవుడు అభివృద్ధి పరిస్తే అభివృద్ధి పరిచిన కారణాన్ని బట్టి విశ్వాసులు సంఘములో చేర్చబడటం లేదు, కానీ సంఘము మాత్రము విశాలమవుతా ఉంది. సంఘము విశాలమవుతా ఉంది, కానీ సంఘముల విశ్వాసులు కొరత అయిపోతున్నారు. సంఘము ఎప్పుడు విశాలతలోనికి వెళుతుంది? అది విశ్వాసులతో నిండినప్పుడే కదా. కాబట్టి ఆనాటి సంఘము మరి వారికున్న దానంతటినీ అమ్మి మరి సంఘ పరిచర్యలో సంఘ అభివృద్ధి కొరకు దానిని ఖర్చు పెట్టినట్లుగా సంఘములో చేర్చబడుతున్నటువంటి బిడ్డలకు మరి అక్కరత కొలది, ఎవరి అక్కరత కొలది వారు దానిని పంచిపెడుతూ ఉండగా ఎవరికి ఇది కొదువ అనేటువంటిది లేదు అనేటువంటిది మనం అక్కడ చదువుకున్నాం. కాబట్టి ఈ ముప్పై ఐదవ వచనంలో వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరు కనుక వారిలో ఎవనికిని కొదువ లేకపోయాను. ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున మన సంఘాలను సహవాసాలను మనం ఆలోచన చేస్తే సంఘములో ఒక అవసరత ఉందంటే దాని కొరకు మరి ఆలోచన చేసేవారే కరువయ్యారు. సంఘానికి ఇది అవసరమని మరి సేవకుడు చెప్తే దాని పట్ల మరి విశ్వాస్యతను చూపడం, దానికి విధేయత చూపి మరి తమకున్న దానిలో కొంత దేవునికి ఇవ్వాలనేటువంటి ఆలోచన లేనటువంటి బ్రతుకులు ఈ రోజున సంఘ విశ్వాసుల్లో మనం చూస్తా ఉన్నాం. ఇంకొక భయంకరమైన విషయం ఏంటంటే, మరి ఒకవేళ దీన్ని ఇస్తే సేవకుడు తినేస్తాడేమో, సేవకుడు పెద్దోడైపోతాడేమో అనేటువంటి ఆలోచన ఈ రోజున విపరీతమైనటువంటి మరి తలంపులు, విపరీతమైనటువంటి ఆలోచనలు సంఘములో సహవాసములో చొరబడ్డాయి. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇలాంటివి మరి సంఘములో సహవాసములో రావడానికి మరి ప్రధాన కారకులుగా మరి నడిపిస్తున్నటువంటి మరి సేవకులు కూడా కారణమవుతూ ఉన్నారు. అందరూ కాదు, కానీ కొంతమంది సేవకులు ఈ రీతిగా మరి తమ యొక్క కోరికలను, తమ యొక్క ఆశలను మరి సంఘమునకు తెలియచేయడం, సంఘము మీద వాటిని రుద్దడం, వాటిని బలవంతంగాను మరి దేవుని వాక్యము ద్వారాను వారిని భయపెట్టి వాటిని పొందుకునేటువంటి సేవకులు కూడా లేకపోలేదు. ప్రియ దేవుని జనాంగమ, ఆలోచన చేయండి. ఈ రోజున ఒక సంఘము అంతకంతకు అభివృద్ధి చెందుతూ ఉందంటే వారు పరిశుద్ధాత్మలో మరి ఎదుగుతున్న వారని అర్థం. ఒక సంఘము మరి దాని యొక్క ప విశాలములో విశాలతలో అది విస్తరిస్తుందేమో, కానీ సంఘములో పరిశుద్ధులు మరి విశ్వాసులను చూస్తే కొద్దిగా ఉంటున్నారు. మరి దేవాలయము పెద్దగా ఉంటుంది, కానీ దానిలో మరి ఉండవలసినటువంటి విశ్వాసులు లేకపో లేకపోతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క పరిస్థితులను మనం ఆలోచన చేసినట్లయితే ఆది సంఘము ఆ రీతిగా లేదు. ఆది సంఘము అంతకంతకు అభివృద్ధి చెందడానికి మరి పరిశుద్ధాత్మ ఆత్మ మరి ప్రతిసారి వారు ప్రార్థించినప్పుడు ప్రతిసారి కూడా పరిశుద్ధాత్మ వారి మీదకి దిగిరావడానికి గల కారణం ఏంటంటే, ఆనాటి సంఘములో ఉన్నటువంటి విశ్వాసులకు, అపోస్తులకు, విశ్వాసులకు, సేవకునికి విశ్వాసికి కూడా ఏకహృదయమును దేవుడు ఇచ్చాడు. ఈ రోజున సంఘాలలో ఆ ఏకహృదయము, ఎడతెగని ప్రార్థన కరువైపోయింది. కాబట్టి ఈ రోజున సంఘాలు అభివృద్ధి చెందకపోవడానికి గల కారణము ప్రధానమైనది. కాబట్టి సంఘము దాని యొక్క పరిధిలో విస్తరించడం కాదు, సంఘము విశ్వాసులతో వృద్ధి చెందాలి, విశ్వాసుల చేత నింపబడాలి. అప్పుడే మరి దేవుని యొక్క ఆత్మ, దేవుని ఆత్మ కార్యాలు, పరిశుద్ధాత్మ దిగుమతి అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి విశ్వాసులు లేని సంఘము ఎంత ఎన్ని ఉండినా ఉపయోగం ఏమిటి? విశ్వాసులు లేని సంఘములో పరిశుద్ధాత్మ కార్యాలు జరుగుతాయా? ఏకమనసు లేనటువంటి మనుషులలో వారు ఆశించినది వారికి దొరుకుతుందా? కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఏ రీతిగా నీవు సంఘానికి వెళుతున్నావు? ఏ రీతిగా దేవుని ఆరాధిస్తూ ఉన్నావు? నీ సంఘములో ఉన్న సహవాసులతో నీకు మంచి సహవాస సహవాసం ఉందా? మంచి మరి సాక్ష్యం ఉందా? నీ సాక్ష్యము నీ తోటి సహవాసుల దగ్గర పంచుకుంటూ ఉన్నావా? నీవు దేవునిలో ఎంతకు ఎదుగుతున్నావు? ఎంతవరకు ఎదిగి ఉన్నావు? ఎంతకాలం నుండి నీవు రక్షింపబడ్డావు? నీ రక్షణ జీవితంలో ఏకమనసును సంపాదించావా? సంఘములోను సహవాసములో మిగతా సభ్యులతో, విశ్వాసులతో నీ యొక్క మరి విశ్వాస్యతను నీవు బేరీజు వేసుకున్నావా? ఈ రోజున సంఘము అభివృద్ధి చెందకపోవడానికి కారణం నీవేనేమో. నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ బ్రతుకు, మరి ఈ పాపలోకంలో నీ జీవితము మరి అందరూ కూడా చూస్తూ ఉండగా, మరి అందరికీ అన్యజనులకు వేరై నీ యొక్క బ్రతుకు వేరుగా ఉండాలి కదా. దేవుని నమ్మినటువంటి నీ జీవితము మరి దేవుని నమ్మనటువంటి వారితో పోలిస్తే మరి ప్రత్యేకముగా ఉండాలి కదా. కాబట్టి ఈ రోజున సంఘములో సహవాసములో ఉన్నటువంటి నీవు నీ జీవితంలో ఏ రీతిగా బ్రతుకుతున్నావు? మరి సంఘానికి నీ వలన ఉపయోగం ఏమైనా ఉందా? సంఘము అభివృద్ధి చెందడంలో నీ పాత్ర ఎంత? కాబట్టి ఈ రోజున మనం వీటన్నిటిని ఆలోచన చేసినట్లయితే ఆది సంఘము మరి తమకున్న దానినంతటినీ అమ్మి, ఈ రోజున నీకున్న దానిని అమ్మి తీసుకొచ్చి సంఘానికి ఇమ్మని మరి ఈ రోజున చెప్తే ఎవ్వరు కూడా సంఘానికి రారు. కాబట్టి ఆనాటి సంఘములో ఉన్నటువంటి లక్షణాలు ఈ రోజున మనం నేర్చుకుంటే మనము మనకున్నదాని అంతటిని ఇవ్వక్కర్లేదు. మనము విశ్వసించిన ప్రకారము, దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం సంఘములో ఉన్నటువంటి అవసరత కొరకు నీకున్న దానిలో దేవుడు చే దేవుడు పెట్టినటువంటి నియమం మరి తొమ్మిది వంతులు నీవే, ఒక వంతే కదా, పదియో వంతే కదా నాకు ఇమ్మని దేవుడు చెప్పాడు. కాబట్టి ఆ యొక్క పదియవ భాగాన్ని దేవుని సన్నిధికి నీవు క్రమం తప్పకుండా తీసుకుని వస్తే సంఘముల అవసరతలు తీర్చబడవా? కాబట్టి దేవుడు నియమించినటువంటి ఈ కట్టడను నీవు మీరుట వలననే నీవు అనేక కొరతలలో ఉండిపోతూ ఉన్నావు. ఈ రోజున నీ ఇంటిలో ఉన్నటువంటి కొరత తీరకపోవడానికి గల కారణం కూడా అదే. ప్రియ దేవుని జనాంగం, ఆలోచన చేయండి. దేవునిది దేవునికి ఇచ్చేయాలి. దేవుడు నియమించిన కట్టడను మనము పాటించటం లేదు. దీనిని కొంతమంది సేవకులు, నేను దశమ భాగం గురించి నేను బోధించను, దాని ప్రస్తావన నేను తేను అని అంటూ ఉంటారు. కానీ దేవుడే సెలవిస్తాడు కదా, పదియో వంతు దేవుని సన్నిధికి తేవాలని దేవుడే చెప్పినప్పుడు దానిని ప్రజలకు తెలియచేయవలసిన బాధ్యత వారిపై ఉంది కదా. కానీ కొంతమంది సేవకులు ఆ రీతిగా మరి చెప్పడం లేదు. కానీ దేవుడు చెప్పినటువంటి, దేవుడు నియమించినటువంటి కట్టడ, మరి మలాకీ గ్రంథంలో దేవుడు మరి సర్వ మానవాళికి ఒక కట్టడను విధించాడు కదా. మరి తన సన్నిధికి తన తనది కాని తనది తీసుకురాకపోవడం వలన ప్రజలు మరి శాపగ్రస్తులవుతున్నారని మరి గ్రంథంలో రాయించారు కదా. దాన్ని చెప్పకపోవడం కూడా మరి అది పొరపాటే కదా. ఒక్కసారి మనం ఆలోచన చేసినట్లయితే ఇన్ని విషయాలలో మనము తప్పిపోతున్నాము. కాబట్టి సంఘములో అభివృద్ధి లేదు, విశ్వాసులలో విశ్వాస పరిమాణం పెరగడం లేదు. కాబట్టి ఈ రోజున ఒక విశ్వాసి జీవితాన్ని మరొక విశ్వాసి గమనించి తాను ఏ రీతిగా ఎదుగుతుందో నేను కూడా ఆ రీతిగా ఎదగాలనేటువంటి తలంపు పుట్టకపోవడానికి గల కారణం ఏంటంటే వారికి ఉన్న దానిలో మరి దేవునికి ఇవ్వకపోవడమే. విశ్వాసి సంఘము, సంఘములో మరి చేర్చబడినటువంటి బిడ్డలు వారి యొక్క లక్షణాలను, వారి యొక్క మరి అవలక్షణాలను ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసినట్లయితే నేటి సంఘాలలో అనేకములుగా మనము గుర్తించవచ్చును. కాబట్టి నా ప్రియ దేవుని చిన్నంగమ, ఆది సంఘములో ఉన్నటువంటి మరి విశ్వాసులు ప్రతిసారి కూడా ఏక మనసుతో వారు ప్రార్థన చేయడం, ఎడతెగక ప్రార్థన చేయడం, అవసరతలను వారి కొరకు ప్రార్థించడం, వారి అవసరతలను తీర్చడం వారు చేశారు. కాబట్టి వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. కంపించటమే కాదండి, అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా ప్రకటించారంటండి. ఎప్పుడైతే ఆత్మ మనలను కమ్ముకుంటుందో మనము వాక్యమును ధైర్యముగా ప్రకటించగలం. ప్రియ దేవుని చిన్నంగమ, ఈ రోజున మరి ధైర్యముగా దేవుని కొరకు నిలబడేటువంటి మరి వారు లేకపో లేకపోవటం మనం చూస్తా ఉన్నాం. మరి పిరికితనముతో దేవుని వాక్యాన్ని ప్రకటించాలంటే అది దేవునికి ఇష్టమైనది కాదు. పిరికి వారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనలేరు. కాబట్టి ధైర్యము కలిగి దేవుని వాక్యాన్ని ప్రకటించినటువంటి అపోస్తులు మరి సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి మరి దానిని వ్యాపింపచేశారు. ఈ రోజున మనం ఈ రీతిగా బైబిల్ని చదివి ధ్యానం చేస్తూ ఉన్నామంటే వారు చేసినటువంటి త్యాగమే. ఒక్కొక్క అపోస్తులుడు ఒక్కొక్క రీతిగా మరి హతసాక్షులైపోయారు. వారి వారి యొక్క ఆ యొక్క గొప్ప మరి సాక్ష్యము, వారు చేసినటువంటి ఆ త్యాగము మరి వారందరికంటే కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కోసము నా కోసము చేసినటువంటి సిలువ త్యాగం ఎంతో గొప్పది. కాబట్టి ఆ సిలువ త్యాగమును మరి మనం ప్రతిదినము కూడా మరి జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన నీ కొరకు నా కొరకే చనిపోయాడని, నీ కొరకు నా కొరకు ఆయన తిరిగి లేచాడని, నీకు నాకు మరి నిత్య జీవమును అనుగ్రహించడానికే ఆయన పరమనకు వెళ్ళారని, అదే రీతిగా తిరిగి రాబోతూ ఉన్నాడని మనము గుర్తించిన వారమై ఈనాటికైనా సరే సంఘములో సహవాసములో మన యొక్క విశ్వాస పరిమాణాన్ని పెంచుకునే వారిగా ఏక మనసు కలిగి సహవాసములో ఉన్న వారందరితో మంచి సాక్ష్యమును పొందుకున్న వారమై సంఘ అభివృద్ధిలో పాటుపడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. సంఘము అభివృద్ధి చెందడమే కాదు, సంఘము ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో దేవుని నామము కూడా అంతకంతకు అభివృద్ధి చెందుతుంది, వ్యాపిస్తూ ఉంది. కాబట్టి ఆనాటి అపోస్తులు మరి యేసు నామమున అనేక అద్భుత కార్యములను జరిగిస్తూ ప్రజలను మరి సంఘములో చేర్చుతూ మరి అందరినీ కూడా తమ పాపములను ఒప్పింపచేస్తూ దేవునిలోనికి మరి వారు నడిపించారు. ఈ రోజున అలాగున దేవుని ఎరిగినటువంటి వారిని సంఘములను నడిపించవలసినటువంటి బాధ్యత ప్రతి విశ్వాసిపై ఉంది. కాబట్టి ఆ రీతిగా ముందుకు నడవాలని, మరి విశ్వాస జీవితంలో ఏకమనసు కలిగి ఎడతెగని ప్రార్థించేవారిగా, సంఘ అవసరాలను తీర్చేవారిగా, సంఘములో మరి ప్రత్యేకమైనటువంటి విశ్వాస పరిమాణమును పెంచుకునే వారిగా, ఆత్మను పొందుకునే వారిగా బ్రతకాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా జీవించాలని, దేవుని ఆశను నెరవేర్చాలని ఎవరైనా ఆశపడితే నాతో కలిపి చిన్న ప్రార్థన చేయండి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన. ఆది సంఘము మరి విశ్వాస్య పరిమాణములో ఎంతగా అభివృద్ధి చెందిందో నాయన, ఈ రోజున నాయన ఏకమనసు లేక, ఎడతెగని ప్రార్థన లేక వారి జీవితాలను వ్యర్థపరుచుకుంటున్న వారు సంఘములో సహవాసములు అనేక మంది ఉంటూ ఉన్నారు నాయన. ఈ లోకములో మేము చూసినట్లయితే ఏ సంఘములో చూసినా నైనా అవిశ్వాసులుగా బ్రతుకుతున్నారు తప్ప విశ్వాసులమని భ్రమపడుతూ మరి పైకి భక్తి వారై నటిస్తూ మరి విశ్వాస పరిమాణమును అంతకంతకు దిగజార్చుకుంటున్నటువంటి బిడ్డలుగా ఉన్నారు నాయన. అలాంటి వారందరితో మీరు మాట్లాడారు. ఆది సంఘమునకున్నటువంటి లక్షణాలు ప్రతి విశ్వాసి కూడా పొందుకున్నట్లుగా మీరు తెలియచేశారు. ఇప్పుడైనను ఈ మాటలను గ్రహించి నైనా వారి విశ్వాస పరిమాణాన్ని పెంచుకుని వారిగా సంఘములో సహవాసములో ఒక అభివృద్ధి చెందేటువంటి పాత్రగా మరి వారి చేతులను చాస్తూ సంఘ అవసరాలను, సంఘములో ఉన్నటువంటి మరి అక్కర కలిగి అక్కర కలిగినటువంటి వారికి నాయన తమ అక్కరతను తీర్చువారిగా బిడ్డలను మార్చమని, అయా నశించిపోతున్న ఆత్మలను రక్షించువారిగా వారిని అయా మీరే తయారు చేయమని అడుగుచున్నాను.
నీ వాక్యమును విని నైనా వాటిని అంగీకరించిన వారు అంతకంతకు సంఘములో చేర్చబడుతూ మీరే వారిని సంఘములో చేర్చుతూ వచ్చారు నాయన. కానీ ఈనాటి సంఘాలలో నైనా ఇదిగో తండ్రి, సంఘము అంతకంతకు క్షీణించిపోవడానికి గల కారణాలు అనేకములు మీరు మాకు తెలియచేస్తూ ఉన్నారు నాయన. ఏ కారణమైనాను సరే సంఘము నైనా క్షీణతలోనికి వెళ్లకుండా అంతకంతకు అభివృద్ధి చెందాలి అంటే విశ్వాసులు తమ విశ్వాస్యతను పెంచుకునేలాగున దేవుని మాటలకు దేవుని ఆజ్ఞలకు వారు లోబడిన లోబడినట్లుగా వారి ప్రవర్తనను మార్చుకున్నట్లుగా సహాయము దయచేయమని, సంఘములో సహవాసములో ఒక బలమైన పాత్రలుగా మారటానికి సహాయము దయచేయమని అయా ఈ దినమున మీరు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. ఈ దినమందు నాయన పుట్టినరోజు పెళ్లి రోజు మరి జరుపుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. మరొక నూతన దయాకిరీటం వారికి ఇచ్చినందుకే మీకు స్తోత్రాలు. దేవా, ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.